శనివార శ్రద్ధాభిషేకాలతో కళ్యాణ వెంకటేశ్వరుడి ఆలయం మార్మోగింది. భద్రాచలం వెంకటేశ్వర కాలనీలో వైభవంగా జరిగిన ప్రత్యేక పూజలు నిర్వహించారు. భద్రాచలం వెంకటేశ్వర కాలనీలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం శనివారం భక్తిశ్రద్ధలతో మార్మోగింది. శ్రీవారి అనుగ్రహం కోసం దేశీ, విదేశీ భక్తులు తరలివచ్చి పంచామృతాభిషేకం, తులసిదళార్చన, అష్టోత్తర శతనామార్చన వంటి విశిష్ట పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఉదయం ప్రారంభమైన ఆలయ శుద్ధి కార్యక్రమాల తరువాత మంగళవాయిద్యాల నడుమ అర్చకులు వేద మంత్రోచ్చారణలతో శాస్త్రోక్తంగా అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి పుష్పాలు, పండ్లతో నైవేద్యం సమర్పించగా ఆలయమంతా నైవేద్య సుగంధంతో పరిమళించింది. ప్రత్యేక అలంకారంతో దర్శనార్థం ముస్తాబైన స్వామివారు భక్తుల చూపును కట్టిపడేశారు. పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు వంటి శుభ సందర్భాలను పురస్కరించుకుని పలువురు భక్తులు స్వామివారికి తమ పేర్లతో అభిషేక సేవలను సమర్పించారు. ఆలయ ప్రాంగణం దీపాలతో, పుష్పాలతో శోభాయమానంగా అలంకరించబడింది. ఈ కార్యక్రమాల విజయవంత నిర్వహణలో స్థానికులు, శ్రీవారి సేవా వలంటీర్లు, ఆలయ ట్రస్టు సభ్యులు విశేషంగా పాల్గొన్నారు. భక్తులకు మరింత ఆధ్యాత్మిక అనుభూతి కలిగించేలా ఆలయ అభివృద్ధికి కృషి కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు.